పాటించండి, నమాజులను చేయండి, నమాజులను అశ్రద్ధ చేయకండి, దైవం పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండండి, మానవ జీవిత లక్ష్యాన్ని తెలుసుకోండి. దేవుడు మన నుండి ఏం ఆశిస్తున్నాడు? కృతజ్ఞతను ఆశిస్తున్నాడు అండి.
హలో.
ఏంటంటే ఆరాధన అంటే ఏమనుకుంటారు?
హలో.
ఆరాధన అంటే కృతజ్ఞత అండి, thanks చెప్పడము. భార్యను నాకు ఇచ్చావు ఓ దైవమా, నీకు కృతజ్ఞతలు. భర్తను నాకు ఇచ్చావు ఓ దైవమా, నీకు కృతజ్ఞతలు. అత్తమామలు నాకు ఇచ్చావు, నీకు కృతజ్ఞతలు. మంచి భోజనం తినిపించావు, నీకు కృతజ్ఞతలు. ఇదంతా ఆరాధనే, ఇదంతా ఆరాధన.
అయిపోయినాయి.
చూసారా? అలాంటి మహోన్నతమైనటువంటి సున్నితమైనటువంటి ధర్మము ఇస్లాం ధర్మము. అలాంటిది ఆ ధర్మం పైన స్థిరంగా ఉండేటువంటి క్రతువు పేరు నమాజు. నమాజ్ అంటే థ్యాంక్స్ఫుల్ గా జీవితాన్ని గడపమని. మనమేమో థ్యాంక్ఫుల్ గా జీవితాన్ని గడుపుతున్నాం కానీ థ్యాంక్స్ఫుల్ గా జీవితాన్ని గడపడం లేదు.
అది జమున.
ఆలోచించండి. ఆ రోజు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సహచరుడి యొక్క స్థితిగతులు ఏమన్నాయో తెలుసా? ఆకలి కడుపుతూ వాళ్ళు ఒక సహచరుడు ప్రవక్త వారికి తన యొక్క చొక్కాను పైకెత్తి, ఓ ప్రవక్త, ఒక రాయి కట్టుకున్నానని చూపిస్తున్నాడు. ప్రవక్త గారు తన షర్టునెత్తి రెండు రాళ్లు చూపించారు, పొట్టవానికి గుర్తు కట్టుకోడు. అలాంటి స్థితిని అనుభవించినటువంటి ఆ సహచరుడు గురించి ప్రవక్త వారు అన్నారు, మీ యొక్క దేహాలు ఆకలితోను దప్పికతోను అలమటిస్తూ మీ యొక్క హృదయాలు విశ్వాసంతో నిండిపోయి ఉన్నాయి. కానీ రాబోయే నా అనుసర సమాజం ఉంది, వాళ్ళకి తిన్నంత తిండి కట్టుకున్నంత బట్టలు దొరుకుతాయి అన్నారు. అబ్బా ప్రవక్త, ఆ రోజులు మాకు ఓకేనా? అంత ఆశించకండి. వాళ్ళు కడుపులు ఫుల్గా నిండిపోయి ఉంటాయి, మంచినీరు నిండిపోయి ఉంటుంది నీటితో, కానీ విశ్వాసంతో ఖాళీ అయిపోయి ఉంటుంది అన్నారు. చూసారండి? కాబట్టి ఈనాడు ఆ స్థితిలో మనం ఉన్నామా లేదో ఆత్మ పరిశీలన చేసుకుని ఈ వివాహ బంధానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇందులో మేలుకోవని తెలుసుకుని వివాహ బంధం అనేది కేవలము శుభకార్యమే కాదు, దైవ కార్యమైనటువంటి యథార్థాన్ని తెలుసుకుని దాని ప్రకారంగా మీరందరూ మసలుకుంటారని చిరు ఆశతో చిరు ఆశయంతో ఈ విషయాన్ని మీ ముందు వినిపించడం జరిగింది. మీ అందరికీ కూడా కాస్తంత నికా లేటుగా ప్రారంభమైనప్పటికీ చక్కగా భక్తి శ్రద్ధలతో చక్కటి విషయాన్ని విని మీ యొక్క విధి విధానాన్ని శ్రద్ధ చూపించినందుకు మీ అందరి గురించి కూడా నేను దువా చేస్తున్నాను. ఎందుకంటే చాలా చోట్ల నికా చేస్తూ ఉంటాము, మా వాగుడు మాదే, వాళ్ళ మాటలు వాళ్ళే ఉంటాయి. కానీ ఇక్కడ చాలా నిశ్శబ్దంగా విన్నారు, చాలా థ్యాంక్స్ఫుల్గా మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇలాంటి విషయాలు మనము తెలుసుకునేటప్పుడు శ్రద్ధగా ఆలకించి ప్రతి ఒక్కరూ ఉండాలి. అలాగే మేము నెలలో 4 ఆదివారాలు క్లాసులు నడిపిస్తున్నామండి.
మొదటి ఆదివారం తక్కిళ్ళపాడులో ఉంది ఇస్లాంకి సంబంధించిన ప్రోగ్రాము. రెండో ఆదివారం త్యాగంపూడిలో ఉందండి. మూడో ఆదివారము పెంగళూరులో ఉందండి. నాలుగో ఆదివారం సోమవారపాడులో ఉంది. ఈ విధంగా ఇస్లాం యొక్క క్లాసులను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఆదివారం కూడా మీకు అందుబాటులో ఉంటాం. ఎవరైనా ఆ క్లాసులకు రాదలిచిన వాళ్ళు మీ యొక్క ఏరియాలకు ఎక్కడైతే అందుబాటులో మీరు ఉంటారో ఆ ఏరియాల మసీదుకి మీరు హాజరు కావచ్చు. ఇక్కడి నుంచి వచ్చేవారు ఎవరైనా సరే, లేదా మీ ఊర్లో ఎలాంటి ప్రోగ్రాం పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మా నెంబర్ తీసుకుని మీ యొక్క గ్రామాల్లో మా యొక్క ప్రోగ్రాం చేయడానికి మేము ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ సహాయ సహకారాలని అందించి ఇస్లాం ధర్మం గురించి తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మీరు అందరూ హాజరైనటువంటి మనందరం కూడా దువా చేసుకుని ఈ కార్యక్రమం నూతన వధూవరులను ఆశీర్వదిద్దాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వస్సలాము అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
والعاقبة للمتقين والشاهدين والشاكرين. اللهم أعني على ذكرك وشكرك وحسن على عبادك. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة. ربنا لا تزغ قلوبنا بعد إذ هديتنا وهب لنا من لدنك رحمة إنك أنت الوهاب. رب اجعلني مقيم الصلاة ومن ذريتي ربنا وتقبل دعاء. ربنا اغفر لي ولوالدي وللمؤمنين يوم يقوم الحساب. اللهم ألف بينهما كما ألفت بين آدم وحواء عليه الصلاة والسلام. اللهم ألف بينهما كما إبراهيم أما هذا رضي الله عنهما. اللهم ألف بينهما كما محمد صلى الله عليه وسلم خديجة الكبرى رضي الله عنهما. اللهم ألف بينهما كما علي المرتضى فاطمة الزهراء رضي الله تعالى عنهما. या अल्लाह, सहाबा और सहाबियात के जैसे इन्हें आपस में मोहब्बत कायम दायम फरमा। या अल्लाह, इन निकाह खानी को कबूल फरमा। या अल्लाह, निकाह में बरकत अता फरमा। शैतान की शर से, दुश्मन की दुश्मनी, हासिद के हसद, जालिम के जुल्म से हिफाजत फरमा। दुल्हन वाले को दूल्हा वाले से मोहब्बत अता फरमा, दूल्हा वाले को दुल्हन वाले से मोहब्बत अता फरमा। आगे से, पीछे से, दाएं से, बाएं से, हर तरफ से इनकी जान, माल, इज्जत, आबरू की हिफाजत फरमा। या अल्लाह, जितने लोग निकाह में हाजिर हुए तमाम लोगों को हिदायत अता फरमा, नमाज पढ़ने की तौफीक अता फरमा, दीन पे चलना आसान फरमा, तमाम रुकावटों को ख़त्म फरमा, तमाम मुश्किलों को आसानी में तब्दील फरमा, सबों को आमीनों को दूल्हा और दुल्हन के हक में कबूल फरमा, सहाबा और सहाबियात के जैसे ज़िंदगी गुजारने की तौफीक अता फरमा। या अल्लाह, हम सबको आपस में मोहब्बत कायम दायम फरमा, नफरत, बगावत, तकब्बुर, घमंड, कीना, कबद, बुग़्ज़, हसद, जलन से हिफाजत फरमा।
दूल्हा और दुल्हन वालों को आपस में मोहब्बत कायम दायम फरमा, तमाम बगावतों को ख़त्म फरमा। अल्लाहुम्मा अग़फिर वरहम व अंत खैरुर राहिमीन। अल्लाहुम्मा बारिक ली फ़िल मौत व फ़ीमा बादल मौत। अल्लाहुम्मा हासिबनी हिसाबन यसीरा। जज़ल्लाहु अन्ना मुहम्मदन मा हुवा अहलुहु सल्लल्लाहु अलैहि वसल्लम। सुब्हान रब्बिका रब्बिल इज्ज़ति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
Abhi, Abhi, Abidu.
Cooling water ఎందుకు?